హాయ్ అండి, welcome to my channel at the rate Chitrala Chinni vlogs.
Hi
ఈరోజు అయితే ఒక చిన్న వ్లాగ్ తీద్దామని మీ ముందుకైతే వచ్చేసాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియో చూసే ముందు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే కనుక లైక్ కూడా చేయండి. మేమైతే ఈరోజు అనుకోకుండా సడన్గా ఊరికైతే వెళ్తున్నాం. చూడండి మా వాళ్ళు అయితే వెనకాల వాళ్ళకి టైం పాస్ అవ్వక బుక్స్ కూడా తెచ్చేసుకున్నారు. మా వారు డ్రైవింగ్ చేస్తున్నారు, అసలు ఆన్ చేయొద్దన్నారు వీడియో అయితే, కానీ అయినా కానీ నేనే బలవంతంగా తీస్తున్నాను అనమాట. హాయ్ చెప్పే.
Hi.
hi hello friends, ఈరోజు మేము నిజామాబాద్కి వెళ్తున్నాం.
అవును ఫ్రెండ్స్, మేము నిజామాబాద్కి వెళ్తున్నాం.
మీరు కూడా చేసండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.
Subscribe అని చేసుకోండి, మా పాప చెప్తుంది, మర్చిపోకండి.
Daddy
hi చెప్పండి.
హాయ్.
చూడండి మేమైతే కనుక మంచి ఎండలో వెళ్తున్నాం, మనకి చాలా ఎండ ఉన్నది, కారు కాబట్టి సరిపోయింది. చూడండి మేము వెళ్ళే దారి పొడుగంతా కూడా చాలా చోట్ల రోడ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇది హైదరాబాద్ to నిజామాబాద్ హైవే. టైం అయితే లెవెన్ టెన్ అవుతుంది. ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఇంకా ట్వెల్వ్ వన్ అయ్యేసరికి ఇంకా ఎక్కువైపోతుంది కూడా.
Happy
ఏమైంది దిశ నీకు?
వన్ వచ్చున్నాను.
ఎక్కడున్నావు?
ఇక్కడ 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 ఇక్కడ.
లేక లేక
ఈరోజు అయితే మా బావగారు బర్త్డే అండి. అయితే మా పాపలు ఇద్దరు పెదనాన్నతో కేక్ కోయిస్తాను అనేసి పేచి పెడుతున్నారని ఇంక ఇప్పుడు ఇప్పుడు బయలుదేరి తీసుకెళ్తున్నాం అనమాట. అక్కడికి వెళ్ళాక అది కూడా తీసి పెడతాను వీడియో అయితే.
ఎండ తగ్గుతుంది.
విన్నీకైతే రేపు పొద్దున్న స్కూల్ ఉన్నదండి. మేము పొద్దుటే వచ్చేయాలి, మళ్ళీ ఈ రోజు వెళ్తున్నాము. నైటే స్నానం చేయించేసి ఇంకా అన్నీ రెడీగా పెట్టేసుకుని పొద్దుట అయితే ఇంకా కార్లోనే రెడీ చేయాలి వెళ్ళేటప్పుడు. ఎగ్జామ్స్ ఒకవేళ డుమ్మ కొడదామన్నా.
అమ్మిచ్చారు అమ్మిచ్చారు ఉయ్యాలో ఉయ్యాలో అమ్మ వంటి
మేడ్చల్ వరకు వచ్చేసాము.
చోలాడుతావేంటి?
అమ్మా ఇంకా two and half hours journey.
ఇది మేడ్చల్ కాదమ్మా,
Suchitra
Medchal అని ఎక్కడ
Suchitra దాటిన తర్వాత కదా మేడ్చల్.
కొంపల్లి దాటిన తర్వాత.
మనం ఇంకా సుచిత్ర మనం ఇంకా సుచిత్ర దాటలేదు అయితే మేడ్చల్ కాదు ఇది.
ఇది మేడ్చల్ అని ఎక్కడుందో చూడే. సుచిత్ర ఎప్పుడో దాటేసాం.
ఎక్కడ మేడ్చల్లే. అదిగో ఏమన్నా తాగుదామా? సోడా
స్టాప్ స్టాప్.
సోడా తాగుదామా? కొబ్బరి నీళ్ళు తాగుదామా?
చూడు ఎక్కడ
కోకోనట్ వాటర్ తాగుదాం.
ఏం బస్ స్టాప్?
బాగా స్లోగా పద.
కొబ్బరి నీళ్ళు మంచి
ఏం బస్?
ఇండికేటర్ ఇచ్చుకోవాలమ్మా సైడ్కి వచ్చేటప్పుడు.
స్కూల్ బస్సు. ఏం స్కూలు?
ఒక బాటిల్ ఇచ్చాము.
కొబ్బరి నీళ్ళు తాగితే కానీ ఆగం.
పాల స్కూలు.
బాటిల్ ఇచ్చేమన్నా?
ఏం పాలు?
బాటిల్ ఇచ్చాము.
జింక పాలు.
బాటిల్ ఎంతన్నా? ఒక బాటిల్ ఇచ్చే,
హండ్రెడ్ అండి.
అక్కడ బోర్డు మీద రాసి ఉన్నది కదా.
అర్థం ఎక్కించు.
చూడండి, కొబ్బరి నీళ్ళు ఇచ్చుకొని ఆగు, కొబ్బరి నీళ్ళు తీసుకుని పైసలు నన్ను ఇమ్మంటున్నారు.
ఉయ్యాలో ఉయ్యాల
ఆయన ఉన్నప్పుడు నేను డబ్బులు తెచ్చుకుంటే మంచిది కాదు కదా, మర్యాద కాదు అది, అంతే కదా.
నీ డబ్బులు తెచ్చుకున్నావు.
భర్తలు వచ్చినప్పుడు కూడా భార్యలు డబ్బులు తెచ్చుకోకూడదు. మనకి ఇచ్చే పైసలు పిల్లల్ని కూడా పెట్టుకుని వెళ్ళినప్పుడు అలా వాడుకోవాలి.
అప్పుడు నాకు
భర్తలు కూడా వచ్చినప్పుడు మనం పైసలు.
అమ్మ తీసుకున్నా.
చూడండి, హండ్రెడ్ రూపీస్ అండి ఇది. సన్నగా ఉంది. ఈ కొబ్బరి నీళ్ళ కోసమే తయారు చేస్తారే మీ బాటిల్ కదా.
లీటర్ కూడా ఉండవు. ఏదో ఓపెన్ చేయి.
ఉండదు ఇది లీటర్ కూడా. కొబ్బరి నీళ్ళ కోసమే చేస్తున్నారు ఈ బాటిల్స్.
అమ్మ తాగుతా నేనే.
సర్లే మూతడి తాగనే మనమే కదా.
పడిపోతావు, కూర్చుని తాగు. చెల్లికి కూడా పట్టుకో, పాడేసుకుంటుంది.
ఇది
బాగాలే, టేస్ట్ లేదు అసలు, స్వీట్ లేవు, సాల్టీగా ఉంది.
ప్లేస్ లేదు కదా, కాదది ప్లేస్ లేదు.
ఇలాగే ఉండాలి.
ఉండాలా?
మీ డాడీ ఇలాగే తాగేవాడు, మీ పెద్దడాడీ ఉప్పుకుండా అయినా తాగేవాడు. స్వీట్ వద్దు ఉప్పే కావాలనేవాడు.
హెల్త్కి మంచిదేమో. మ్యాంగోస్ ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి, కానీ ఆ కాయలు టేస్ట్ ఉండవండి. ఇప్పుడు మనం కొనుక్కున్నా కానీ మనం మంచి కాయలు అనేది ఈ నెక్స్ట్ మంత్ వస్తాయి అనమాట,
ఫ్రెండ్స్
అమ్మా
టేస్ట్ ఉండే కాయలు. ఇప్పుడు అన్నీ కొంచెం.
అమ్మా
ఇక్కడ నుంచి వ్యూ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. ఇంకా కొంచెం ఎదురుగా వచ్చేసాం. బ్యాక్ సైడ్ అయితే చక్కగా కనిపించింది ఎత్తున. కొత్తగా వేసిన ఫ్లైఓవర్. అటు సైడ్ ఓపెన్ అవ్వలేదు ఇంకానే.
తూప్రాన్ ఫైల్ ఫ్లైఓవర్
తూప్రానా? ఇవన్నీ కంపెనీలు అండి ఇటు సైడ్ మొత్తం. ఇటు మొత్తం మనకి
ఉంది.
బాగుంది కదా ఇది, మళ్ళీ కట్టారే మామిడి తోటలు ఇవన్నీ.
ఎందుకు ఇప్పుడు ఇక్కడ
ఇదంతా ఫారెస్ట్ అనుకుంటాను కదా, మెదక్ డిస్ట్రిక్ట్.
కో ఒక కోరిక ఉందండి. నేను చాలాసార్లు తిరుగుతాను కానీ నిజామాబాద్ నుంచి హైదరాబాదు ఇప్పుడన్నా ఏదన్నా యానిమల్ కనిపిస్తే బాగుండేది అని అనుకుంటూ ఉంటాను అనమాట. చెప్తూ ఉంటాను ఎప్పుడన్నా యానిమల్ కనపడితే బాగుండని. ఈ బోర్డ్స్ వచ్చినప్పుడల్లా ఫారెస్ట్ ఇక్కడ యానిమల్స్ ఉంటాయి జాగ్రత్తగా వెళ్ళండి అనేసి బోర్డ్స్ ఉంటాయి కదా, వచ్చినప్పుడల్లా చూస్తూ ఉంటాను ఏమైనా కనిపిస్తాయేమో అని.
అబ్బా.
కానీ అలా చూస్తూ ఉంటాను కానీ ఎప్పుడూ కనిపించవండి. కనిపించాలి ఎప్పుడన్నా అనేసి ఒక కోరిక ఉంది.
ఏంటి కనిపించడమా?
యానిమల్స్ బోర్డ్స్ పెడతా ఉంటారు కదా.
యానిమల్స్
ఇదంతా కంచి కట్టేశారనమాట. అక్కడేమో ఎంట్రన్స్ గేట్ కూడా ఉన్నది దానికి.
కళాకారుల ఫ్యామిలీ మరి గజ్జ కడితే
అక్కడ ఎంట్రన్స్ గేట్ దగ్గర కూడా పెద్ద పెద్ద పిక్చర్స్ వేసి ఎంట్రన్స్ కూడా బాగున్నది. అంటే లోపల టైగర్స్ అవి ఉన్నాయని చెప్పి మెస్ కట్టేసి డోర్ అవి కూడా పెట్టారు, పెద్ద గేట్, ఎంట్రన్స్ గేటు. అంటే చూడడానికి కూడా వెళ్ళొచ్చు అనమాట. టూరిస్ట్ ప్లేస్ లాగా కూడా ఉన్నది అక్కడ.
రాబపుట్టారు
పెద్ద గమ్ము నేను తీయలేకపోయాను వీడియో. టోల్ గేట్ అయితే వచ్చింది.
టీవీలో కూడా అదే
ఏ టోల్ గేట్ ఇది? తూప్రానా?
తూప్రాన్ టోల్ గేట్
మొన్న ఒకసారి నేను ఇక్కడ వెజిటేబుల్ మార్కెట్ వీడియో తీశాను. అదిగో అక్కడ చూడండి, మంచి ఎండ. అసలు ఎంత ఎండ ఉన్నదంటే గొడుగులు పెట్టుకుని జొన్నబత్తులు కాల్చినవి, మ్యాంగోస్ అనమాట. మ్యాంగోస్ మ్యాంగోస్ అయినా కాదు, జాంకాయలు అనుకుంటా, అవి అమ్ముతూ ఉంటారు. ఈవినింగ్ అయితే ఇంకా చాలా మంది వస్తారండి అక్కడ. ఎప్పుడు వెళ్ళినా కూడా కొనుక్కుని తింటూ వెళ్తాం అక్కడ మేము. ఇప్పుడైతే బాగా ఎండగా ఉంది కదా, అందుకని ఆగలేదు, వెళ్ళిపోతున్నాం. ఇక్కడ చూడండి ఒక పెద్ద కొండ ఉండాలన్నమాట. అది మెల్లమెల్లగా తవ్వుకుంటూ తీసుకెళ్ళిపోతున్నారు చూడండి. ఇది అయిపోయింది. ఇక్కడ చిన్న విలేజ్ కూడా ఉన్నది. వన్ ఎయిటీన్ కిలోమీటర్స్ ఉంది, వన్ వన్ ఎయిట్. ఇంకా టూ అవర్స్ పడుతుందా?
ఈజీగా.
ఇంకా టూ అవర్స్ అండి. కూర్చో, మేము ఆల్మోస్ట్ బయలుదేరి వన్ అండ్ హాఫ్ అవర్ అయినట్టుంది. చూడండి, ఆ లోపలికి విలేజ్ ఉన్నదనమాట. అక్కడ ఒక చిన్న విలేజ్, అక్కడ ఒక చిన్న విలేజ్ అలా ఉంటాయి ఇక్కడ. కానీ బాగుంటాయి. విలేజ్లోకి వెళ్ళామంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే, వాళ్ళ ఇల్లులు చూసేసరికి కూడా చాలా బాగుంటాయండి. చాలా నీట్గా ఉంచుకుంటారు, మొక్కలు కూడా చాలా బాగా పెంచుకుంటారు. ఏ ఏరియాకి వెళ్ళినా కూడా అదే రీతిగా ఉంటాయి ఇక్కడ విలేజెస్ అన్నీ. ఏ మూవీయా?
బలగం.
బలగం మూవీ. అవును నిజమే, సేమ్ అలానే ఉంటాయి. నేను కూడా వచ్చినప్పుడు అమ్మాయి ఎంత బాగున్నాయి ఎంత బాగున్నాయి అనేదాన్ని. అది కూడా మళ్ళీ ఇక్కడ ఒక చిన్న విలేజ్ ఉంది.
ఈ రోడ్ సైడ్ అంటే కొంచెం స్టేర్స్ అలా వేసేసుకుని సిటీ లాగానే కనిపిస్తుంది, కానీ లోపలికి ఉండే విలేజెస్ బాగుంటాయి. వాళ్ళకి ఫోన్ ఇచ్చేసాం, గొడవ చేస్తున్నారని చూసుకుంటున్నారు. ఇంకా చూడండి, ఇప్పుడైతే కనుక మనం కామారెడ్డి వరకు వచ్చామన్నమాట. Welcome to Kamareddy. ఇక్కడ కూడా ఫ్లైఓవర్ కడుతున్నారు చూడండి ఫ్రెండ్స్. ఈత చెట్లు అవన్నీ ఈత చెట్లే మొత్తం. ప్రతి చెట్టుకి కూడా గుత్తులుగా ఉన్నాయి కాయలు అయితే. అటు సైడ్ ఒక గట్టు ఉందన్నమాట, గట్టు.
వచ్చేసాం.
వచ్చేసాం.
వచ్చేసాం వచ్చేసాం.
ఇదిగో
ఏ
ఇది స్కూల్ అండి. మా ఇంటి ఎదురుగుండా అయితే స్కూల్ ఉంటుంది అనమాట, English medium school, Sacred Heart. Turn అవుతున్నాం. ఇదిగో ఇదంతా స్కూలే. మా ఇంటి దగ్గర నుంచి అయితే బాగా అనిపిస్తుంది ఇక్కడ వాళ్ళకి. అగో అది మా ఇల్లు,
చింటుబాబు పైకి వెళ్తున్నానంటే అదిగో పైకి వెళ్తున్నాడు.
ఆ క్రీమ్ కలర్, ఇదే మా ఇల్లు.
మన ఇల్లు.